యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలం సుద్దాల గ్రామంలో శుక్రవారం గూడ మధుసూదన్ గౌడ్ మొదటి వర్ధంతి సందర్భంగా విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి మాజీ శాసనసభ్యులు బూడిద భిక్షమయ్య గౌడ్ హాజరై గూడ మధుసూదన్ గౌడ్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలం సుద్దాల గ్రామంలో శుక్రవారం గూడ మధుసూదన్ గౌడ్ మొదటి వర్ధంతి సందర్భంగా విగ్రహావిష్కరణ కార్యక్రమానికి మాజీ శాసనసభ్యులు బూడిద భిక్షమయ్య గౌడ్ హాజరై గూడ మధుసూదన్ గౌడ్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు సమర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గూడ మధుసూదన్ గౌడ్ ఎక్కడో లేడు, మన హృదయాలలోనే ఉన్నాడని కొనియాడారు. తెలంగాణ కోసం పట్టుదలతో ఉద్యమం చేసిన బాల్య నాయకుడని అన్నారు. సామాజిక సేవలు ప్రజల్లో ఉన్నటువంటి ప్రజాసేవ ఉద్యమాలు చేసిన వ్యక్తి అని అన్నారు. గూడ మధుసూదన్ గౌడ్ బాల్యంలోనే మరణించడం బాధాకరమని అన్నారు. మధుసూదన్ గౌడ్ లేని లోటు వారి కుటుంబ సభ్యులకు ఆ భగవంతుడు తీర్చాలని బాధ వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ గడ్డం మీది పండారి గౌడ్, మండల టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు ఎండి ఖలీల్, మాజీ జెడ్పీటీసీ మందడి రామకృష్ణారెడ్డి, లయన్స్ క్లబ్ అధ్యక్షుడు గూడ రాజా బోస్ గౌడ్, నాయకులు బత్తిని ఐలయ్య, బడికె మల్లయ్య, బత్తిని మహేష్ గౌడ్, తందూరి మల్లయ్య గౌడ్, తోటకూరి భిక్షం, వట్టిపల్లి ఐలయ్య, బొంగు శ్రీశైలం తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడికి వచ్చి విగ్రహావిష్కరణ చేయవలసిందిగా మండల పార్టీ అంతా గ్రామ మన మండల పార్టీ నాయకులు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన నాయకులు, మరి సుద్దాల గ్రామ పెద్దలు, గ్రామ అధ్యక్షులు అందరూ కూడా. జోహార్లు గూడ మధుసూదన్ గౌడ్ గారికి, జోహార్లు గూడ మధుసూదన్ గౌడ్కి.
సంవత్సరం అవుతా ఉంది. ఈరోజు వారి పేరు మీద వారి కుటుంబ సభ్యులు, వారి అమ్మ, అక్క చెల్లెళ్ళు, బావలు, అల్లులు, కోడళ్ళు వారి జ్ఞాపకార్థం విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విగ్రహ ప్రతిష్ఠ చేయడానికి మన మాజీ శాసనసభ్యులు బూడిద భిక్షయ్య గౌడ్ గారు హాజరైనారు. వారి చేతుల మీదుగా జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో సుద్దాల్లో ఉన్నటువంటి అన్ని పార్టీ, సుద్దాల గ్రామం నుంచి వెళ్ళి పార్టీ నాయకులు, ఇటు కాంగ్రెస్ పార్టీ నుంచి బడక వెంకన్న ఒక నిమిషం మాట్లాడాల్సింది.
అనే వ్యక్తి తెలియని వ్యక్తి అంటూ లేడు. అతను చిన్న వయసులోనే దాదాపు అతనికి ఓటు హక్కు కూడా రాలేదు. ఇంతకుముందు ప్రస్తావన వచ్చింది. వచ్చినప్పుడు గ్రంథాలయంలో ఒక మీటింగ్ జరుగుతుంది, సుద్దాల నుండి అందరూ వచ్చారు. బాబు నీకు ఓటు హక్కే లేదు, నువ్వు తెలంగాణ పార్టీలో జాయిన్ అవుతాను ఎందుకు వచ్చినావు అని చెప్పి సందర్భంలో అక్కడ ఉన్న మీ నాయకులు అడిగితే, నేను తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ప్రాణ అర్పణకైనా సిద్ధమే అన్నా అని చెప్పి మాతో ఆర్గ్యుమెంట్ ఆ చిన్న వయసులో చేసిన వ్యక్తి మధుసూదన్. అదే దూసుకుపోయే లక్షణంతో అందరినీ కలుపుకోపోవడం, ఒక యూత్ని ఫామ్ చేయడం, ఆర్గనైజేషన్ చేయడంలో మంచి దిట్ట ఉన్న వ్యక్తి మధుసూదన్. కానీ
కాలం నుంచి వెళ్ళి.
మనందరి యొక్క సత్సంబంధాలు విద్యనే కానివ్వండి, వ్యాపారమే కానివ్వండి, రాజకీయమే కానివ్వండి, ఏ సంబంధమైన నల్లగొండతోటి హైదరాబాద్ తోటి ముడిపడినటువంటి వ్యవహారం మాకంతా కూడా ఇక్కడనే ఉండాలి. మేము జనగాం వెళ్ళాం, ఓన్లీ జనగాం వ్యాపార నిమిత్తం మాత్రం వెళ్తున్నాం, ఎప్పుడన్నా మిగతా విషయాల్లో వెళ్తలేమని చెప్పి పోరాటం చేసినటువంటి సందర్భంలో కీర్తి చేసులు స్వర్గీయ యాదగిరిరెడ్డి గారితో కలిసి మేము అప్పుడు ఇక్కడ ఉద్యమం చేస్తున్నటువంటి సందర్భంలో అప్పుడు వారు మాకు పరిచయం అయ్యారు. నిజంగా కూడా చిన్నతనంలోనే చురుకైనటువంటి పాత్రను రాజకీయాల్లో కానివ్వండి, సామాజిక కార్యక్రమాల్లో కానివ్వండి, అన్నిట్లలో పోషించినటువంటి మిత్రుడు, సోదరుడు గూడ మధుసూదన్ గౌడ్ గారు. నిజంగా
మంది అంటే ఇంత చిన్న వయసులో అతని గురించి మీరే విన్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా వారు చేసినటువంటి సామాజిక సేవ కావచ్చు, ప్రజలలో ఉన్నటువంటి ప్రజాభిప్రాయ అవసరాలకు కావాల్సినటువంటి ఉద్యమాలు కావచ్చు, తెలంగాణ ఉద్యమంలో అతను చేసినటువంటి అతని పాత్ర కావచ్చు, అన్నీ కూడా క్లుప్తంగా ఈ గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ప్రతి ఒక్కరూ ఆయనకున్నటువంటి గుణగణాలు, ప్రజాసేవ మార్గం అన్నటువంటి విషయాలన్నీ కూడా క్షుణ్ణంగా చెప్పడం జరిగింది. నిజంగా ఈ విగ్రహ ఆవిష్కరణ చేయడం నిజంగా బాధాకరమైన విషయం. ఇంత చిన్న తరంలో ఇంతమంది ఒక మన్ననలు పొందినటువంటి వ్యక్తి, ఇంత ప్రజాసేవకు అంకితమైనటువంటి వ్యక్తి మరి అట్లా పరమపదించడం నిజంగా కూడా చాలా బాధాకరమైన విషయం అని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. ముఖ్యంగా మా దగ్గరికి కూడా ఏదో ఒక సమస్య మీదే వచ్చి ఈ ప్రజా సమస్యను ఖచ్చితంగా నేను నెరవేర్చేదాకా పోరాటం చేస్తా అన్నటువంటి పోరాట ప్రతిమ కలిగినటువంటి నాయకుడు మరి గూడ మధుసూదన్ గౌడ్ గారు. వారు వాస్తవంగా ఇంత ఇందరి నోళ్లల్లో ఇవాళ సంతాప.